హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పైన ఆంధ్ర టిఫిన్ సెంటర్ అని ఉంది కదా, అది రేపటి నుండి ఒకటో తారీఖు అంటే రేపటి నుండి ఓపెన్ అవుతుంది. చాలా మంది రాత్రి ఫోన్ చేశారు, ఇప్పుడు ఫోన్ చేశారు, ఇక్కడికి వచ్చారు. ఓకేనా? మీరు లాస్ట్ వరకు వీడియో చూడలేదేమో, నేను చెప్పాను రేపు ఒకటో తారీఖు నుండి ఓపెన్ అవుతుందని. రేపటి నుండి కంటిన్యూగా ఉంటుంది టిఫిను, మధ్యాహ్నం భోజనం. ఓకేనా? పొద్దున్నే టిఫిన్ వచ్చి పొద్దున్నే ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు పదకొండు వరకు టిఫిన్ ఉంటుంది. ఇడ్లీ, దోశ, పూరి, వడ అన్నీ ఉంటాయి. ఓకేనా? మధ్యాహ్నం నుండి వైట్ రైస్, బిర్యానీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ ఈరోజే వచ్చేసారు చాలా మంది, లాస్ట్ వరకు వీడియో చూడలేదేమో. రేపు రేపు ఓపెనింగ్ ఒకటో తారీఖు రేపు ఓపెనింగ్ ఉంటుంది. ఓకేనా? అదిను ఇంకొకటి వచ్చి చాలా మంది నైట్ టైము మీరు వీడియో పెట్టారు, అది సరిగా క్లారిటీ కనిపించట్లేదు, తెలియడం లేదు అన్నారు కదా. అది సాయంకాలం నాలుగు గంటలకు నేను మళ్ళీ వీడియో చేసి పెడతాను ప్లేసు.